Welcome to T V triple nine news. Munugode నియోజకవర్గ కేంద్రంలోని అధికార క్యాంపు కార్యాలయంలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే నెల్లికంటి సత్యంతో కలిసి పాల్గొన్న గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు మండల పరిధిలోని లబ్ధిదారులకు నూతనంగా మంజూరైన రేషన్ కార్డులను స్వయంగా అందజేసి రాజగోపాల్ రెడ్డి మునుగోడు మండల వ్యాప్తంగా పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నూతన రేషన్ కార్డులు మంజూరు చేశారు.
డిఓ గారు, డిటి గారు, మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. వర్షం పడ్డాగానే, వర్షం పడుతుందంటే మంచి పరిణామం అన్నట్టు. ఎందుకంటే ఈ ఇల్లు గృహప్రవేశం చేసిన వేళ ఎటువంటిదో కానీ అందరికీ ఇళ్ళ కార్యక్రమం ఇక్కడి నుంచే చేసినాం, రేషన్ కార్డుల కార్యక్రమం చేసినాం. ప్రజలలో కూడా గత పది సంవత్సరాలుగా మా తెలంగాణ వస్తే మా బతుకులు మారిపోతాయి, మాకు ఇండ్లు వస్తాయి, మాకు రేషన్ కార్డులు వస్తాయి, మా పేదోళ్ళ కడుపు నిండా అన్నం దొరుకుతుందని చెప్పి ఎంతో ఆశతోటి ఆ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత మన తెలంగాణ ప్రజలందరూ కూడా పది సంవత్సరాల పాటు నిరీక్షణ చేసిండ్రు. కానీ ఎవరికి కూడా ఒక్కరికి రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు రాలే. కేవలం ఉప ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికలు గెలుస్తందుకు రేషన్ కార్డులు, పెన్షన్లు, రైతు బంధు, మన దళిత బంధు, బీసీ బంధు అని అట్లా పెట్టింది తప్పితే నిజంగా పేదవాళ్ళ మీద ప్రేమతోటి, మానవత్వంతో వీళ్ళని ఆదుకోవాలని మాత్రం గత పది సంవత్సరాలు ఎప్పుడు కూడా పేదల వైపు చూడలేదు టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోతే కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు, ఆర్థిక సంక్షోభం నుంచి రాష్ట్రాన్ని బయటపడేసేందుకు, పేదలకు అండగా ఉండేందుకు ప్రతి క్షణం ప్రతి నిమిషం కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. ఈరోజు ప్రభుత్వం మంచి పనులు చేస్తుంటే పేదల కోసం వాళ్ళు చేయలేని పనులు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంటే దుమ్మెత్తి పోస్తుంది, జీర్ణించుకోలేకపోతుండ్రు. అసూయతో మేము చేయలేని పనులు కాంగ్రెస్ పార్టీ అసలు ప్రభుత్వాన్ని నడపలేని అనుకున్న వాళ్ళు ఇంత బా బాగా పేదలకు ఇండ్లు ఇస్తుండ్రు, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చిండ్రు పేదల ఇండ్లకు. మా మహిళా సోదరి మనులకు వాళ్ళు ఊహించని విధంగా బస్సులో ఉచితంగా ప్రయాణం కల్పిస్తున్నాం. ఆ విధంగా ఈరోజు నిరుపేదలకు ఇల్లు ఇవ్వడం కార్యక్రమంతో పాటు అడిగిన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అంటే మామూలు విషయం కాదు. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే రేషన్ కార్డు ఇవ్వడం కాదు, రేషన్ కార్డుల ద్వారా పేదల కడుపు నింపాలని చెప్పేసి పెట్టిన పథకాన్ని గత ప్రభుత్వం దొడ్డు బియ్యం ఇస్తే వేల కోట్ల రూపాయలు దళారుల చేతిలో పోయినా నిజంగా పేదలకు అన్నం పెట్టలే, పేదల అన్నం ఆ బియ్యం వండుకొని అన్నం తినలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే పేద సన్న బియ్యం ఈరోజు ప్రతి పేదవాడి ఇంట్లో అన్నం తింటుండ్రు. నేను స్వయంగా పోయి మా చౌటుప్పల మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ దేవేందర్ ఇంట్లో నేను కుటుంబ సహితంగా పోయి ఆ అన్నం తిన్నాం. ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయంటే ఆ ఇంట్లో అందరి ఇళ్ళలో ఇప్పుడు అవే తింటున్నారు. తింటున్నారా లేదా? మీరు తీసుకున్న వాళ్ళు తింటున్నారా? అంతకుముందుకు ఎంతమంది తినేటోళ్ళు? తొంభై శాతం దళారుల చేతికి అమ్ముకునేటోళ్ళు. కానీ అది మామూలు విషయం కాదు. ఇన్ని కోట్ల మందికి ఇంతమందికి సన్న బియ్యం సక్రమంగా ఈసారి అయితే మూడు నెలల సరుకు ఒకటేసారి ఇచ్చేసింది. జూన్, జూలై, ఆగస్టు, అవునా? మూడు నెలల July, August, September, June, July, August, మూడు నెలల సరుకు ఒకటేసారి ఇచ్చింది. వచ్చినా లేదా? ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళకు కూడా సెవెంటీ పర్సెంట్ వచ్చేసింది. మిగతా వాళ్ళందరికీ సెప్టెంబర్ నుంచి వస్తాయి. కొత్త రేషన్ కార్డులు వచ్చేలా ఆన్లైన్లో వచ్చేసినాయి. అంటే మామూలు విషయం కాదు. అంటే ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ తెలంగాణ ఇచ్చిన తర్వాత ఈ పేద ప్రజల బా బతుకులు బాగుపడాలని చెప్పి, కష్టాల్లో ఉన్న పేదవాళ్ళకు అండగా ఉండాలని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఎంత ఈ విధంగా గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. ఆనాడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో అడిగిన వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చిండు, అడిగిన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు పెట్టించిండు. మళ్ళీ తర్వాత మళ్ళీ పేదలకు ఇండ్లు రేషన్ కార్డు ఇస్తుందని ఎవరన్నా అంటున్నంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇది మామూలు విషయం కాదు. మీ ప్రజల యొక్క ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నంత కాలం కాంగ్రెస్ పార్టీ నిజాయితీగా పేదలకు సేవ చేస్తూనే ఉంటది. ఇటువంటి పథకాలు కొందరు అన్నారు, ఎవరు అంటున్నారు ఉచితాలు ఆపేయాలని అన్నారు. ఉచితాలు ఎవరికి ఆపేయాలి? అనర్హుల చేతికి ప్రజా ధనం పోకూడదు. ఆస్తి పరులు ఉంటారు, వాళ్ళు మాయ చేసి ఇల్లు పెట్టించుకుంటారు, భూమి ఉంటది, అన్ని రకాలు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వద్దు, అటువంటి వాళ్ళకి రేషన్ కార్డులు పోవద్దు. కానీ ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉంది. నేనైతే అంటున్నా, స్వచ్ఛందంగా సమాజంలో తెలంగాణ రాష్ట్రంలో మనం పది మందికి అన్నం పెట్టే స్థితిలో ఉన్నప్పుడు మనం చేయి చాపి అడుక్కోవద్దు. భగవంతుని ఎప్పుడు కూడా మన చెయ్యి ఇట్లా ఉండాలని అడుకో మొక్కుకోవాలి కానీ భగవంతుడు ప్రార్థన కానీ అడుక్కునే స్థితిలో ఉండకూడదు. మనం పది మందికి అన్నం పెట్టి పది మందికి సాయం చేయాలనే స్థితిలో మనం ఉండాలని భగవంతుడు కోరుకోవాలి. మన కాళ్ళ మీద కష్టం మీద మనం ఉండాలని చెప్పి. కానీ ప్రభుత్వ సొమ్ము, సంక్షేమ పథకాలు అవి పేదలకు పోవాలి తప్పితే, నిరుపేదలకు పోవాలి తప్పితే ధనవంతులకు పోవద్దు. ఎందుకంటే అది ప్రజల సొమ్ము, పేదల కోసం ఉన్నది ఈ ప్రభుత్వం. పైసలు ఉన్న వాళ్ళ కోసం ఉచితంగా ఇల్లు, ఉచితంగా రేషన్ కార్డు అవసరం లేదు, పేదలకు పోవాలి. మరి అధికారులు కూడా జేసీ గారు ఇండ్ల విషయంలో అయితే చాలా కొంచెం మాకు కంప్లైంట్స్ వస్తున్నాయి. మీరు కూడా మరొకసారి పీడీ హౌసింగ్ తోటి మాట్లాడి, మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చినప్పుడు కూడా లలితపలక దగ్గర మాట్లాడాలి. ఇండ్లు ఇచ్చింది ప్రభుత్వం, కొన్ని నిబంధనలు పెట్టింది, కొన్ని కాదు చాలా నిబంధనలు పెట్టింది. ఆ చాలా నిబంధనల వల్ల ఏంటంటే అర్హులైన నిరుపేదలు ఎంతో మంది కూడా చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళకి ఇల్లు రాలేదు. ఆల్రెడీ ఇల్లున్న ఆయనకు ఇంతో అంత ఆస్తి ఉన్న ఆయనకు ఇల్లు వచ్చింది. ఆ నిరుపేదలు, ఇల్లు రాని నిరుపేదలు గుడిసెలు ఉండేటోళ్ళు మాత్రం వాళ్ళు బాధపడుతున్నారు, మాకు ఇల్లు రాలేదు కానీ ఆయనకు ఇల్లు వచ్చింది అని చెప్పి. కాబట్టి కొన్ని ఇటువంటి కొన్ని వేల ప్రతి గ్రామంలో ఎంతో మంది బాధపడుతున్నారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకంటే రాని వాళ్ళ బాధ ఎక్కువ ఉంది. ఓ ఇరవై మంది సంతోషంగా ఉంటే ఒక ముప్పై నలభై మంది ఆ ఊర్లో మాకు అన్యాయం జరిగింది, వాళ్ళకు వచ్చింది మాకు రాలేదు అని చెప్పి బాధపడుతున్నారు. కాబట్టి దీన్ని ప్రభుత్వం సర్దిద్దుకొని అర్హులైన ప్రతి పేదలందరికీ రేషన్ కార్డు ఇవ్వ అండ్ మరియు ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది, అధికారుల మీద ఉంది, శాసనసభ్యునిగా నా మీద ఉంది. అందుకని నేను ఎక్కడ పోయినా మీటింగ్లో చెప్తున్నా. ఇప్పుడు చాలా మంది వచ్చారు మా నన్ను కలుస్తందుకు, మాకు ఇల్లు రాలేదని చెప్పి చిన్న చిన్న కారణాలతో. మీరు ఎవరు బాధపడకండి. మునుగోడు నియోజకవర్గంలో అర్హులైన పేదలందరికీ మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వంతో కొట్లాడైనా సరే మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత నాదని చెప్తున్నాను. నేను చేస్తా. ఎందుకంటే చాలా మంది నిరుపేదలు అర్హులై ఉండి కూడా వాళ్ళకి ఇల్లు రాలేదు. కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత అధికారులుగా, శాసనసభ్యులుగా, శాసనమండలి సభ్యులుగా సత్యం గారు ఉన్నారు. ఇప్పుడు మాకు ఇప్పుడు పార్టీ మేమిద్దరం ఎమ్మెల్యేల మునుగోడుకు ఎమ్మెల్సీ ఇక్కడి నుంచే ఇచ్చారు. పొత్తులో భాగంగా అప్పుడు శాసనమండలి మునుగోడు నేను బీజేపీలో పోయినప్పుడు పొత్తు సిపిఐ కాంగ్రెస్ పొత్తులో భాగంగా జరగ అయిపోతుండే.
ఎమ్మెల్యే మునుగోడు టికెట్ అడిగిండు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ క్యాండిడేట్ ఎవరు లేరు కదా అని చెప్పేసి ఈయనకి ఇద్దామని డిసైడ్ చేసిండు. నేను మళ్ళీ మన బీజేపీలోకి వెళ్ళి రాజగోపాల్ రెడ్డి వస్తేనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నన్ను బీజేపీలోకి తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఎక్కడైనా పోటీ చేయాలి, ఎల్బీ నగర్లో చేస్తే మంత్రి పదవి.
అందే విధంగా ఆలోచన చేసే ప్రభుత్వాలు ముఖ్యంగా మరి శాసనసభ్యులు ఉండేది. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం మరి ఏదైతే పేదవాళ్ళు ఉన్నారో మరి శాసనసభ్యులు కూడా ఇక్కడ ఉన్న అధికారులు కూడా నిష్పక్షపాతంగా కాంగ్రెస్ కానీ లేకపోతే కమ్యూనిస్ట్ అని కాకుండా అది ఏ పార్టీ అయినా కానీ పేదవాడు అయితే ఆ పథకాలు అందాలి, నిరుపేదలకు అందే విధంగా ఇవ్వాలని అధికారులకు కఠినంగా మనకి చెప్తా ఉన్నాం. సరే, అందువల్ల ఈ రేషన్ కార్డుల ప్రక్రియ మంచి ముమ్మర అందరికి కూడా పేదవాళ్ళకి అంతా ఉంది. సరే, మొన్ననే మనకు ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చినాయి. సరే, ఇందిరమ్మ ఇళ్లలో కూడా సరే సాధ్యమైనంత వరకు శాసనసభ్యులు ఆ రకంగా చెప్పారు, కానీ కొద్దిగా ఆ తప్పులు కొంతమందికి అనర్హులకు వచ్చినట్టు మనం చూసాం. సరే, ఇంకా అధికారులు నిజంగా నిష్పక్షపాతంగా ఉంటే అది సక్రమంగా అయ్యేటువంటి అవకాశం. చాలా మంది పేదలు ఇంకా కూడా ఈ ఇందిరమ్మ ఇళ్ల విషయంలో చాలా మంది ఎదురు చూస్తూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో ప్రభుత్వం ఇంకా కూడా చాలా మందికి ఇవ్వడానికి ముందుకు రావాలని మరి ఈ సందర్భంగా చేస్తూ, మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లలో బహుశా హౌసింగ్ ఏం వచ్చిందా, హౌసింగ్ మరి సంబంధించిన అంశంలో చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ ఇల్లు కట్టుకున్న సందర్భంగా రెండు ఫీట్లు మూడు ఫీట్లు వెడల్పు పెట్టుకోవాలి, లేకపోతే చిన్న చిన్న కొర్రీలు పెట్టి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అందువల్ల కొద్దిగా అధికారులు వాళ్ళని కట్టుకునే విధంగా మీరు ప్రోత్సహించాలి తప్ప ఆ ప్రతి అంశాన్ని కూడా పక్కన పెట్టి ఏదో ఇబ్బంది పెట్టాలనేటువంటి అంశం అధికారులు ఉండదు. ఈ ప్రభుత్వం అనేది ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా అధికారులు నిష్పక్షపాతంగా ఉంటూనే ఉంటారు తప్ప ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా ఆ కొర్రీలు పెట్టి ఆ ఒక్కొక్క రెండు ఫీట్లు మూడు ఫీట్లు పెట్టాలి, లేకపోతే ఏదో సందర్భంగా ఇబ్బంది పెడతా ఉంటారు. అందువల్ల అట్లా కాకుండా మరి దానికి సంబంధించిన అధికారులు కూడా చేసుకోవాలి. అదేవిధంగా ఇలా భూములకు సంబంధించిన అంశం మీద కూడా మరి ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ కొద్దిగా నిష్పక్షపాతంగా, ఎందుకంటే భూభారతి చట్టం కూడా వచ్చింది. చాలా మంది ఏళ్ల కొద్దీ భూముల మీద ఉన్న వాళ్ళు ఏదో వాళ్ళ పేరు మీద వచ్చిన పేరుతో చేస్తా ఉంటారు. ఇప్పుడే పనుల విషయంలో ఆ మేడం ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. ఇటువంటివి న్యాయబద్ధంగా, ఎందుకంటే న్యాయంగా అంశం పద్దెనిమిది నెలల కాలంలో మరి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. సరే, మన మండలానికి కూడా పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కార్డులు కొత్తగా మంజూరు కావడం జరిగింది. సరే, ఇంకా ఒక పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కార్డులు కుటుంబ సభ్యుల పేర్లని నమోదు చేసిన అంశం ఉంది. సరే, మీకు తెలుసు రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యమైన దారిద్ర్య రేఖ దిగువన పేదవాళ్లకు మరి నిరుపేదలకు ఇవాళ మరి సన్న బియ్యం కానీ ఈ రేషన్ మరి కార్డుల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున కొనసాగుతాం. సరే, ముఖ్యంగా గత పది సంవత్సరాల కాలంలో మరి ఏదైతే తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలు తెలంగాణ ఆత్మగౌరవంతో ఏర్పడ్డటువంటి ప్రభుత్వం ఆ పది సంవత్సరాల కాలంలో ఒక రేషన్ కార్డు కూడా పంపిణీ జరగలేదు. దీంతో పది సంవత్సరాల కాలం అనేక మంది పాపం ఎన్నికలు వచ్చినప్పుడు, బహుశా మునుగోడు ఉప ఎన్నిక వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా ఎన్నిక వచ్చినప్పుడే సంక్షేమ పథకాలు మరి అందించేటువంటి ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు ఉండే. సరే, అందువల్ల ఇవాళ ఈ నూతన ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఈ నూతన రేషన్ కార్డులు అనేది ప్రక్రియ పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉంది. సరే, అందువల్ల ఇవాళ గత ప్రభుత్వాలు మొత్తం కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ఎన్నికలకు ముడిపెట్టి ఉండే. అది మునుగోడు ఉప ఎన్నిక, లేకపోతే హుజురాబాద్ ఉప ఎన్నిక, ఏదైనా ఉప ఎన్నిక వస్తే అనేక పథకాలు, కొత్త పథకాలు వచ్చి ప్రజలంతా ఆ మీ సేవల చుట్టూ తిరగవలసిన దుస్థితి ఏర్పడి, కానీ ఇవాళ నాకు తెలిసినంత వరకు అందరికి కూడా నేను వస్తుంటే కూడా చాలా మందిని అడిగాను, ఎంతమందికి రేషన్ కార్డులు వచ్చినాయి ఊర్లలో అడిగితే అందరికి కూడా మ్యాక్సిమం వస్తున్నట్టు చెప్తా ఉన్నారు. సరే, అందువల్ల ఒక మంచి కార్యక్రమం. సరే, శాసనసభ్యులు కూడా మరి సంక్షేమ పథకాల పట్ల నిజంగా ఎవరైతే పేదవాళ్ళో వాళ్ళందరికీ కూడా లబ్ధి ఈ పథకాలు అందాలి, నిష్పక్షపాతంగా అందాలనేటువంటి అభిప్రాయంతో ఉన్నటువంటి శాసనసభ్యులు. సరే, గత ప్రభుత్వం అట్లా లేదు. మనం రైతులకు ట్రాక్టర్లు వచ్చినా, లేకపోతే దళిత బంధు వచ్చినా, లేకపోతే ఇంకే పథకం వచ్చినా.